నా పేరు సుజీ అండి. మేము హుకుంపేట సావిత్రి నగర్ ఏరియాలో ఉంటున్నాం. మాకు కూరగాయలకి ప్రాబ్లం, పిల్లలతో తిరిగే రోడ్డు మీద రావాలన్నా కూడా మాకు భయంగానే ఉంటుంది. హెవీ ట్రాఫిక్, కూరలకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మాకు టూ త్రీ కిలోమీటర్స్ దాటే వెళ్ళాలి. కనీసం వెహికల్ ఫెసిలిటీస్ కూడా లేవు మాకు దగ్గరలో. రైతు బజార్ మాకు దగ్గరలో అందుబాటులో ఉండేలాగా మా అందరికీ. డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి ఎక్కువ ఉంది, దోమల ప్రాబ్లం కూడా ఎక్కువగానే ఉంది.
డ్రైనేజీ తీయాలండి, వర్షం వస్తే ప్రాబ్లం కింద ఉంటుందండి, ఇవన్నీ మునిగిపోతున్నాయి. ఆ, దోమలు బాగా ఎక్కువగా ఉంటున్నాయండి. మెయిన్ మాకు వెజ్జీస్ కూరగాయలు తెచ్చుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. మాకు ప్లేస్ చూపించండి, మాకు రైతు బజారు. మా మేము మిగతా వాళ్ళతో సమ- మాట్లాడుకుని దాన్ని ఏర్పాటు చేసుకుంటాము. మాకు మెయిన్ గా కావాలంటే రైతు బజార్ అండి, వాటర్ సమస్య, డ్రైనేజీలు తీయించమండి.
ప్లేస్ ఉంటే మేమే
మెయిన్ డ్రైనేజ్ హెవీ ట్రాఫిక్ లారీలు ఎక్కువైపోయినాయండి. లేవంటే ఆ లారీని ఇక్కడి నుంచి మీరు నడపొద్దు, తీసేయండి ఆ పర్మిషన్. ఈ రోడ్లో వెళ్తాక మాకు అసలు చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
రోడ్డు వేసిన తర్వాత లారీలు ఎక్కువ అయ్యాయి.
బయటికి మగవాళ్ళు వెళ్తే వచ్చేదాకా కూడా భయం వేస్తుంది, అంత దారుణంగా ఉందండి హై- హైవే మీద అది మాకు.